ఎంత పొలం చేస్తే అంత నష్టపోతున్నాడు. ఇవాళ తొలకరి మొదలైంది, మరి విత్తనాలు లేవు, మరి సబ్సిడీ విత్తనాలు లేవు. మరి విత్తనాలు ఎట్లో మరి రైతు కష్టపడి అవి వేసుకోవటం జరుగుతుంది. ఇవాళ పత్తి నాటాల్సిన పరిస్థితి, పత్తి విత్తనాలు అన్నీ కల్తీలు జరుగుతున్నాయి. మరి దాని గురించి ఏ ఏవో కానీ ఏ ఒక్క జిల్లా అధికారి కానీ దాని మీద మాట్లాడని దాఖలు లేవు. మరి రైతుకు కావాల్సిన ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఎక్కడా కూడా సహకారం లేదు. రైతు కూడా ఎదురు చూస్తున్నాడు. ఆ పంట నమోదు కార్యక్రమం లేదు, పంట ఏమేస్తున్నారు అనేది లేదు, పంట ఎంత వేశారనేది కూడా లేదు. అదిగాక ఈ రైతులకి కార్డులు ఇమ్మని అంటున్నారు. ఏది రైతు కౌలు కార్డులు ఇమ్మంటున్నారు. మరి ఆ రైతు కౌలు కార్డులు ఏ ఒక్క అధికారి కూడా మరి రైతు దగ్గరికి వచ్చి మరి ఈ రకంగా మీరు కార్డులు తీసుకోండి, ఈ రకంగా ఈ ప్రొసీజర్లతో మీరు వస్తే మేము కార్డులు ఇస్తాము అన్న దాఖలాలు కూడా లేవు. రైతు కోరుకునేది ఏంది? సబ్సిడీ మీద ఎరువులు కావాలి, సబ్సిడీ మీద పురుగు మందులు కావాలి, సబ్సిడీ మీద విత్తనాలు కావాలి. అవి నాణ్యమైన పురుగు మందులు, నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు. కాకరలో బేర్లో ఇవి రైతులు ఎంతో శ్రమ కూర్చి మరి పెంచి పందిర్లేసి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇవాళ వాళ్ళకి తెగుళ్ళు వస్తే ఈ మందు కొట్టండి, లేకపోతే ఈ తెగులకి ఈ మందు కొట్టండి, ఈ తెగులకి ఈ వైరస్కి ఈ మందు వేయండి అన్న వ్యవసాయ శాఖ వాళ్ళకి కనిపించడం కూడా కనిపించట్లేదు.
రైతులందరూ విత్తనాలు దొంగ మార్కెట్లో కొనుక్కొచ్చే పరిస్థితి ఉంది. నిజమైన సాగుదారులకి కౌలు రైతు కార్డులు అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇదే సందర్భంలో ఇవాళ ఎరువులన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో ఇప్పటికీ ఆల్రెడీ గోడౌన్లో నిలవబెట్టుకుని అక్రమ నిల్వలు పెట్టి బ్లాక్ మార్కెట్లో రైతు ఎరువులు అమ్ముకునే పరిస్థితి ఉంది.